మన హిందువుల విశ్వాసం ప్రకారము సేవా కార్యమే భక్తి మరియు ముక్తికి మార్గము. అదే హైందవ సత్యము. ప్రస్తుత ఆదర్శ వెలమ గ్రామము పరిచయం చేద్దాం. అది మారుమూల ఒప్పంగి గ్రామం. నివాస గృహములు సుమారు 90. మండలము రేగిడి ఆముదాలవలస, జిల్లా విజయనగరం, పూర్వము శ్రీకాకుళం. ఆదర్శ సేవాదళ సభ్యులు పరిచయం. శ్రీ అల్లు గణపతిరావు నాయుడు గారు, జూనియర్ లెక్చరర్ కెమిస్ట్రీ వారి వృత్తి. గ్రామములో ప్రతి ఒక్క కుటుంబము ఇందులో పాల్గొన్నారు. గ్రామము మొత్తము ఇచ్చిన అడ్వాన్సు బోనీగా 1 లక్ష రూపాయలు మాత్రమే. ఇంకా వసూలు కావలసిన మొత్తము 30,000 రూపాయలు. ఇందులో గణపతిరావు గారు వారి తమ్ముడు ఇచ్చిన వ్యక్తిగత విరాళము 25,000 రూపాయలు. తాను చెప్పిన మాటలు విందాం మరి.
వెలమ బంధువులందరికీ నమస్సుమాంజలి. నా పేరు అల్లు గణపతి నాయుడు, JL chemistry, ఒప్పంగి గ్రామం, రేగడి ఆముదాలవలస మండలం, విజయనగరం జిల్లా. కాశీలో వెలమ భవన నిర్మాణం కొరకు శ్రీ చల్లా ప్రేమానందరావు గారు పూనుకోవడం జరిగింది. దానిలో భాగంగా మాకు రాజాంలో సమావేశం నిర్వహించి ప్రతి వెలమ బంధువులు ఉన్నటువంటి గ్రామం నుంచి ఆర్థిక సహాయాన్ని వారు కోరారు. అందులో భాగంగా మా గ్రామం నుంచి నేను విరాళాలు సేకరించి 1 లక్ష రూపాయల వరకు వెలమ భవన నిర్మాణం కొరకు అందజేయడము జరిగింది. దాంతో పాటుగా అందులో 25,000 రూపాయలు మా తమ్ముడు నేను విరాళంగా ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా ప్రాథమిక విరాళంగా 1,116 కూడా ఇవ్వడం జరిగింది. కావున వెలమ బంధువులందరూ కూడా ఈ నిర్మాణంలో పాలు పంచుకొని ఆర్థిక సహకారము అందించాలని కోరుతున్నాను. Thank you one and all.